Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మంచి టాప్ క్వాలిటీలో ఉన్న ఒంగోలు కోడెదూడకు జన్మనిచ్చిన ఈ టాప్ క్వాలిటీలో ఉన్న ఒంగోలు అయితే అమ్మకానికి వచ్చింది. ఫ్రెండ్స్, మరి వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క మంచి క్వాలిటీలో ఉన్న ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. దీనికి కోడెదూడ పుట్టి కూడా 25 డేస్ అవుతుందని చెప్పారు. ఇది సెకండ్ లాక్టేషన్ అంట ఫ్రెండ్స్, మరి రెండో ఈతనంట. పర్ డే రోజు మీద 5 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందంట. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే నేరుగా వీరినే కాంటాక్ట్ చేసి రేటు వివరాలు, ఎనీ డౌట్స్ ఏమన్నా అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. స్క్రీన్ మీద నెంబర్ ఉంది, వీరబాబు 9391309232. సెకండ్ నెంబర్ వచ్చేసి 9948457045. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తామని చెప్పారు. ఒకసారి అన్ని విషయాలు నేరుగా కావాలనుకుంటే వీరితోనే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.